ఈరోజు వాక్యం ఏది అంటే విశ్వాసము గురించి. మన యొక్క విశ్వాసము ఎలా ఉంది అన్న ఒక మాట గురించి నేను మీతో పంచుకోబోతున్నాను. మనము మూడు కథలు చూడబోతున్నాం ఈరోజు. సో బైబిల్స్ దగ్గర పెట్టుకోండి, నాకు సహాయం చేయాలి నేను అడిగిన వెంటనే, ఎందుకంటే బోల్డు కథలు చదువుతాము, ఎన్నో వాక్యాలు చదువుతాము. సో మీ యొక్క విశ్వాసము ఎలాంటి స్థితిలో ఉంది ఈరోజు అన్న అన్న దాన్ని బట్టి మనం మాట్లాడబోతున్నాము. మొట్టమొదటి కథ మనం ఎవరి గురించి తెలుసుకోబోతున్నామంటే, ఒక వ్యక్తి ఉన్నాడండి. ఆ యొక్క వ్యక్తిని సింహపు బోన్లో పెట్టేశారంట. ఆ సింహపు బోన్లో పెట్టేసిన వ్యక్తి ఎలా రక్షించబడ్డాడో అనే ఒక కథ. రెండో కథ ఏంటంటే, కొంతమంది శిష్యులు ఒక పడవలో ఒక ఓడలో ఉన్నారంట. వాళ్ళు ఏదైందండి, ఒక తుఫాన్లో వాళ్ళు చుట్టుముట్టారు. అలాంటి సమయంలో దేవుడు అక్కడే ఉన్నారు, ఆయన వాళ్ళని రక్షించారు. ఈ కథలు చూసిన తర్వాత మూడో కథకి వెళ్దాము. ముందుగా ఫస్ట్ స్టోరీ డానియల్ గురించి చదువుదాము. దానియేలు ఆరు ఐదు. అందుక ప్రధానులను అధిపతులను రాజ్యపాలన విషయంలో దానియేలు మీద ఏదైనా ఒక నింద మోపలేని లేనని ఉండి తగిన హేతువు కనిపెట్టుచుండిరి. కానీ దానియేలు నమ్మకస్తుడై ఏ నేరమైనను ఏ తప్పైనను చేయువాడు కాదు గనుక దానియేలులో తప్పు అని లోపమైనను కనుగొనలేకపోయిరి అని మనం ఇక్కడ చదువుతున్నాం. మొట్టమొదటిగా ఇక్కడ మనం దానియేలు గురించి చదువుతున్నాం. దానియేలుకి చాలా విశ్వాసం ఉందని మనం ఇక్కడ చదువుతున్నాము. He is led by faith. ఆయన విశ్వాసంతో ముందడుగు వేస్తున్నారు. ఆ ఎట్టి పరిస్థితుల్లో కూడా నాకు ఎలాంటి అపాయము జరగదు అన్న ఒక విశ్వాసంతో దానియేలు ఈరోజు ఇక్కడ ఉన్నారని మనం చదువుతున్నాం. He's a very faithful person. And ఎవరైతే వాళ్ళని హార్మ్ చేయాలనుకుంటున్నారో, ఎవరైతే వాళ్ళని కష్టపెట్టాలనుకుంటున్నారో వారికి తెలుసు మనం ఆయన్ని ఏమీ చేయలేము, ఆయన మీద ఒక్క కూడా నిందలేదు, ఎటువంటి మార్క్ లేదు, మనం ఏమి చెప్పి కూడా మనం ఆయనకి హాని చేయలేము అన్న ఒక ఒక one characteristic is what Daniel has. So అందుకు అక్కడ ఏం జరిగిందో చూద్దాం. అందుకు ఆ మనుషులు అతనిని దేవుని పద్ధతి విషయం అందే గాని మరి ఏ విషయమందు అతనిలో లోపము కనుగొనలేము అని అనుకొనిరి. సో ఏ విషయంలో మనం చేయలేము, దేవుని యొక్క విషయము ఒక్కటే మనం ఆయన వైపు మనం యూజ్ చేసుకోవచ్చు అని చెప్పి ఆయన మాట్లాడారంట. దాని తర్వాత ఏం జరిగింది, ఆయన్ని సింహపు బోనులో వేసేశారు. ఆయన్ని పట్టుకొని, ఆయన అంగీకరించలేదు కాబట్టి సింహపు బోనులో వేసేశారు. ఆ పడద్రోయగా రాజు, నీవు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షించునని దానియేలుతో చెప్పెను. పదహారో వచనం. అక్కడ ఏం చెప్పారంట, ఆ రాజు నువ్వు ఎప్పుడు నువ్వు ప్రార్థిస్తున్నావు ప్రార్థిస్తూనే ఉంటావు కదా, నీ యొక్క నమ్మకం నీ దేవుడి పైన ఉంది కదా, ఆ దేవుడే నిన్ను రక్షిస్తారేమో చూస్తాను అని చెప్పి రక్షిస్తారని చెప్పేసి ఆయన వెళ్ళిపోయారంట. దాని తర్వాత కొద్ది వర్సెస్ కిందకి వెళ్ళిన తర్వాత మనం చూస్తాం, రాజు చాలా ఆశ, ఈగర్గా వెయిట్ చేసేసి వెళ్ళి చూస్తారనమాట, దానియేలు రక్షించబడ్డాడా లేదా అని చెప్పి. ఆయన ఆ యొక్క గుహ దగ్గరికి వెళ్ళి నువ్వు రక్షించబడ్డావా అంటే అక్కడ ఏం చెప్పారో చూద్దాము. అందుకు దానియేలు, రాజు చిరకాలము జీవించునుగాక, నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనపడిన కనపడ్డాను గనుక ఆయన తన దూతను పంపించి సింహములను నాకు హాని చేయకుండా వాటి నోళ్లను మూయించెను. రాజా, నీ దృష్టికి నేను నేరము చేసిన వాడు కాను గదా అని అనెను. అయితే ఆ రాజు ఇందును గూర్చి ఎంతో సంతోషపడ్డాడంట. దానియేలును గుహలో నుండి పైకి తీయండి అని చెప్పి ఆజ్ఞాపించి ఆయన్ని బయటికి తీశారు. అతడు తన దేవుని యందు భక్తి గలవాడైనందున అతనికి ఏ హాని కలగలేదు అని మనం ఇక్కడ చూస్తున్నాము. ఇక్కడ దానియేలు ఎలా ఉన్నారండి? విశ్వాసముతో నిండిన మనిషిగా ఉన్నాడు. His faith mode is activated. మనం ఫోన్లో సైలెంట్ మోడ్, రింగ్ మోడ్ అని పెట్టుకుంటాం కదా. ఈరోజు I want you to switch on your faith mode. నీ యొక్క విశ్వాసము ఎలా ఉంది? దానియేలు వలె ఉందా? లేదంటే మనం ఇంకొక కథ చూడబోతున్నాము, ఆ కథ వలె ఉందా చూద్దాము. ఇక్కడ రెండో కథ ఏంటి అంటే మత్తయి సువార్త ఎనిమిది ఇరవై మూడు.
అంతట సముద్రము మీద తుఫాను లేచినందున ఆ దోణి అలల చేత కప్పబడెను. అప్పుడు ఆయన నిద్రించుచుండగా వారు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నశించిపోవచున్నాము, మమ్మల్ని రక్షించుమని చెప్పి ఆయనను లేపిరి. అందుకాయన, అల్ప విశ్వాసులారా, ఎందుకు భయపడుచున్నారని వారితో చెప్పి లేచి గాలిని సముద్రమును గద్దింపగా మిక్కిలి నిమ్మలమాయెను.
ఆయన ఏమ అక్కడ ఏం జరిగిందండి? ఆయన ఒక పడవలో ఉన్నారు, ఒక తుఫాను వచ్చింది. అక్కడున్న శిష్యులందరూ భయపడిపోయారు, కంగారు పడిపోయి, దేవా లెగండి లెగండి, నాకు మమ్మల్ని రక్షించండి, మేము నాశనం అయిపోతున్నాము అని చెప్పేసి ఆయన కంగారు పడి దేవుణ్ణి లేపితే, యేసు ప్రభువుని లేపితే ఏమన్నారైనా? అల్ప విశ్వాసులారా అని ఆయన వాళ్ళని సంబోధించాడు. ఎందుకు భయపడుతున్నారు, నేను మిమ్మల్ని రక్షిస్తాను అని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు. ఇక్కడ ఎలాంటి మనుషులు ఉన్నారండి? భయంతో నడపబడిన మనుషులు ఉన్నారు. దానియేలుని చూస్తే ఎలా ఉన్నాడు? నమ్మకం, విశ్వాసంతో నడపబడిన మనిషిలా ఉన్నాడు. ఇక్కడ మనం చూసినట్టయితే భయంతో నడపబడిన మనుషుల్లా ఉన్నారు. మనం ఈరోజు దేని వైపు మనం ఎలా మనం నడిపింపబడుతున్నాం అనేది మనం ఆలోచించాలి. భయంతో చర్చ్కి వస్తున్నారా? భయంతో ప్రార్థన చేస్తున్నారా? భయ భయంతో సంఘంలోకి మీరు అందరితో కలుస్తున్నారా? లేదా విశ్వాసము పెంచుకోవడానికి మీరు మిమ్మల్ని మీరు చర్చ్కి వస్తున్నారా అనేది మీరు ఆలోచించాలి. దేవునితో ఒక సంబంధము భయంతో కూడినదా లేకపోతే విశ్వాసంతో కూడిందా అనేది మీరు ఈరోజు ఆలోచించాలి. రెండు కథల్లో మనం చూసినట్టయితే ఒక వ్యత్యాసం ఉంది. ఏంటి అంటే దానియేలు దగ్గర అక్కడ దేవుడు అక్కడ ప్రెజెన్స్ లేదు, ఫిజికల్గా ఆయన అక్కడ లేరు. వెరాజ్ ఇన్ the boat, ఆ యొక్క ఓడలో యేసు ప్రభు అక్కడే ప్రత్యక్షముగా ఉన్నారు.
దేవుడు అక్కడే ఉన్నారు. అయినా కానీ అయినా కానీ అక్కడ శిష్యులు ఏమైందండి? భయపడ్డారు, కంగారు పడ్డారు. కానీ దానియేలును చూస్తే అక్కడ ఎవరూ లేరు. కానీ ఆయన విశ్వాసం ఎలా ఉంది? నేను ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా నా దేవుడు నన్ను రక్షిస్తాడు అని నమ్మకంతో ఉన్నాడు. ఎందుకు అంటే నాలో ఎటువంటి తప్పు లేదు, నేను ఆయన దృష్టిలో ఎట్లాంటి తప్పు చేయలేదు, కాబట్టి దేవుడు నన్ను ఎల్లప్పుడూ రక్షిస్తాడు అన్నొక్క విశ్వాసముతో ఆయన నిండి ఉన్నాడు. కానీ ఇక్కడ మనం శిష్యులను చూసుంటే వాళ్ళందరూ భయపడ్డారు. ఇక్కడ మనం ఈ యొక్క ఇన్సిడెంట్ ముందు యేసు ప్రభు ఎన్నో కార్యాలు చేశారండి. ఆ శిష్యులు ఎన్నో కార్యాలు చూశారు. కుష్ఠరోగుల్ని వాళ్ళు ఆయన ఆయన స్వస్థపరిచారు, ఎంతో మందిని స్వస్థపరిచారు, ఎంతో మందిని లేవనెత్తారు, వారికి కావాల్సినవన్నీ చేశారు. అన్నీ చూసి కూడా ఈ యొక్క ఓడలో ఎక్కగానే వాళ్ళకి అరే ఇన్ని చేసిన దేవుడు నన్ను రక్షిస్తాడా అని అనుకోలా, మళ్ళీ కంగారు పడ్డారు. దేవా లెగండి లెగండి, మమ్మల్ని రక్షించండి, మేము నాశనం అయిపోతున్నాము అని చెప్పి ఆయన భయపడ్డారు. ఈరోజు మన ప్రార్థన ఎలా ఉంది? ఈరోజు మన విశ్వాసం ఎలా ఉంది అని మనము ఒక్కసారి చూసుకోవాలి. దానియేలు ఆయన యొక్క విశ్వాసము బలంగా ఉంచుకున్నాడు. ఎట్టి పరిస్థితుల్లో కూడా నాకు ఎటువంటి అపాయము జరగదు అన్న ఒక విశ్వాసము ఆయనని ఉంచుకున్నారు. భయం ఏంటి అంటే స్వీయ శక్తి మీద నమ్మకం ఉంటుంది, కానీ విశ్వాసం ఎలా ఉంటుందంటే దేవుని యొక్క శక్తి మీద నమ్మకం ఉంటుంది. భయము మనకి ఎప్పుడు చూసినా భద్రత కావాలి, ఒక కంట్రోల్ కావాలి అని అనుకుంటూ ఉంటాము. బట్ విశ్వాసం ఎలా ఉంటుంది అంటే విధేయత, నమ్మకం మీద బేస్ అయి ఉంటుంది. భయము పరిస్థితుల్ని చూసి కంగారు పడుతూ ఉంటాము, కానీ విశ్వాసము దేవుని యొక్క వాగ్దానాల పైన, దేవుని యొక్క వాక్యము పైన మనం నమ్మకం ఉంచుతాము. భయం ఏం చేస్తుందండి? నీ చుట్టుపక్క సర్కమ్స్టాన్సెస్ వల్ల నువ్వు ఏదైతే ఎదుర్కొంటున్నావో దాన్ని బట్టి నువ్వు డీల్ చేస్తూ ఉంటావు, దాన్ని బట్టి నువ్వు నడిపించు నడిపింపబడుతూ ఉంటావు. విశ్వాసం అలా కాదు, దేవుని యొక్క వాక్యం బట్టి నువ్వు నడుస్తూ ఉంటావు. ఈ రోజు నువ్వు ఎలాగ నడిపింపబడుతున్నావు అనేది నువ్వు ఆలోచించుకోవాలి. విశ్వాసము మీద లేకపోతే భయం మీద అని నువ్వు ఆలోచించుకోవాలి. When your faith is activated, నీ యొక్క విశ్వాసం యాక్టివేట్ అయితే నీ జీవితంలో నువ్వు చూసే విధానం మారుతుంది. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా నీ యొక్క నమ్మకం మారదు. ఎలాంటి సింహపు బోనులో పడినా, ఎలాంటి తుఫాన్ వచ్చినా, ఎలాంటి ఎలాంటి సిచ్యువేషన్లో అయినా సరే దేవుడు నన్ను రక్షిస్తారు అన్న ఒక బలమైన నమ్మకంతో నువ్వు ముందడుగు వేస్తుంటావు. కానీ నువ్వు భయంతో నడిపింపబడుతున్నావు అంటే ఏమవుతుందండి? ఏ చిన్న అడ్డు ఆటంకం వచ్చినా సరే భయపడిపోతూ ఉంటావు. అరే దేవుడు నన్ను గుర్తుపెట్టుకున్నాడా, నా దగ్గరే ఉన్నా సరే, నీ ఆ దేవుని యొక్క సన్నిధి నీ సన్నిధిలో ఉన్నా సరే నువ్వు భయపడుతూ ఉంటావు. దేవా నన్ను గుర్తు చేసుకోండి, దేవా నన్ను బలపరచండి, దేవా నన్ను రక్షించండి అని నువ్వు అడుగుతూ ఉంటావు. నీ ప్రార్థనలో వ్యత్యాసం కూడా ఉంటుంది. ఈరోజు నువ్వు బ విశ్వాసంతో నడిపింపబడుతున్నావా లేదంటే బలంతో నడిపింపబడుతున్నావా అనేది మనం ఆలోచించాలి. బలంతో నడిపింప విశ్వాసంతో నడిపింపబడితే ఇంకో విషయం కూడా జరుగుతుందండి, నీ చుట్టుపక్క వాళ్ళు కూడా బలపడతారు.
భయం అయితే నువ్వు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా భయపెట్టేస్తూ ఉంటావు. అదే విశ్వాసంతో నడిపిస్తున్నావు అంటే నీ చుట్టుపక్క కూడా మారుతూ ఉంటుంది. నీ యొక్క విశ్వాసము బట్టి పక్క వాళ్ళు నిన్ను గౌరవిస్తారు, నీ యొక్క విశ్వాసాన్ని కూడా గౌరవిస్తారు, నీ యొక్క దేవుణ్ణి కూడా గౌరవిస్తారు. మరి ఈ రోజు నీ వల్ల, నీ విశ్వాసము వల్ల ఎవరైనా బలపడ్డారా? నీ విశ్వాసము వల్ల ఎవరైనా నీ దేవుణ్ణి, ఆహా ఎంత గొప్ప దేవుడివి నీ నీకున్నారు, ఆ దేవుణ్ణి అందరూ కొలవాలి అని చెప్పి ఎవరైనా వచ్చి చెప్పారా? నీ విశ్వాసము చూసి వాళ్ళకి విశ్వాసం వచ్చిందా అని మనము ఒకసారి ఆలోచించాలి. ఇది మనం దానియేలులో చూసినట్టయితే దానియేలు ఆరు ఇరవై ఆరు ఒకసారి చూద్దామండి. అక్కడ ఆ రాజు ఏం చెప్పాడో చూద్దాము. ఎవరైనా చదవండి.
నా సముఖమున నియమించినదేమనగా, నా రాజ్యములోని సకల ప్రభుత్వముల యందుండు నివాసులు దానియేలు యొక్క దేవునికి భయపడుచు ఆయన సముఖమున వణుకుచుండవలెను. ఆయనే జీవము గల దేవుడు, ఆయనే యుగ యుగ యుగములుండువాడు. ఆయన రాజ్యము నాశనము కానేరదు, ఆయన ఆధిపత్యము తుదమట్టుకు నుండును. ఆయన విడిపించువాడును రక్షించువాడునై ఉండి పరమందును భూమి మీదను సూచక క్రియలను ఆశ్చర్యకార్యములను చేయువాడు. ఆయనే సింహములు నోటి నుండి ఈ దానియేలును రక్షించెను అని వ్రాయించెను.
ఆ రాజు ఏం చెప్పాడండి? ఏ రాజు అయితే దానియేలుని తీసుకెళ్లి సింహపు బోన్లో పడేశాడో ఆ రాజే బయటకు వచ్చిన తర్వాత దానియేలు యొక్క విశ్వాసము చూసి ఎన్ని మాటలు రాశారు, ఎన్ని మాటలు చెప్పారు చూసారండి. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి ఆయన్ని నమ్మాలి, ఆయన్ని చూసి భయపడాలి, ఆయనే రక్షిస్తాడు, ఆయనే సంరక్షిస్తాడు అని చెప్పి ఎన్ని మాటలు చెప్పారు. ఆయన యొక్క దానియేలు యొక్క విశ్వాసము బట్టి ఇన్ని విషయాలు ఆయన చెప్పారు. మరి ఈరోజు నీ విశ్వాసము బట్టి నీ పక్కనున్న వ్యక్తి ఏమైనా చెప్పగలుగుతున్నారా? నీ కుటుంబంలో ఉన్న వ్యక్తి ఏదైనా నీ గురించి మాట్లాడబో మాట్లాడగలుగుతున్నారా అనేది మనం ఆలోచించాలి. Stop being fear driven. భయంతో నడిపింపబడడం ఆపివేయాలి, విశ్వాసముతో నడిపింపబడడం మొదలు పెట్టాలి. అప్పుడే నీతో పాటు నీ చుట్టుపక్క ఉన్న వాళ్ళు కూడా కదులుతారు, నీ చుట్టుపక్క ఉన్న వాళ్ళు కూడా నమ్ముతారు, నీ చుట్టుపక్క ఉన్న వాళ్ళు కూడా నిన్ను గౌరవిస్తారు, నీ యొక్క మాటని గౌరవిస్తారు, నీ యొక్క విశ్వాసాన్ని గౌరవిస్తారు, నీ యొక్క దేవుణ్ణి గౌరవిస్తారు. Are they mocking you or are they saying that wow what a person you are? నిన్ను వాళ్ళు ఎగతాళి చేస్తున్నారా లేదా అబ్బా ఎలాంటి మనిషి, ఎలాంటి మనిషి, ఎలాంటి దేవుణ్ణి వాళ్ళు ఆయన ప్రార్థిస్తున్నాడు అని చెప్పి మిమ్మల్ని గౌరవిస్తున్నారా? ఈరోజు మీ గురించి మీరు మీరు ఒక్కసారి ఆలోచించుకోవాలి. దేవుడు మన జీవితంలో ఎన్నో అద్భుత కార్యాలు చేస్తారండి. ఆయన మన ఎందుకు అలాంటి కార్యాలు మన జీవితంలో చేస్తారంటే ఆ కార్యాలని బట్టి మనము విశ్వాసంలో బలపడటానికి ఆ కార్యాలు చేస్తారు. మనం ఆయనతో ఇంకా బలమైన సంబంధం ఏర్పరచుకోవటానికి ఆ కార్యాలు చేస్తాం. కానీ చాలా బాధ కలిగే విషయం ఏంటి అంటే మనం ఆ కార్యాలని మర్చిపోతాం. We forget those miracles that has happened in our life. ఆయన ఎప్పటి నుంచో నువ్వు ఆ ఉద్యోగం కోసం ప్రా ప్రార్థన చేస్తున్నావేమో, ఆ ఉద్యోగం అసలు నీకు దొరకకూడదేమో, అయినా దొరికింది. కానీ ఆ ఉద్యోగం జరి దొరికిన తర్వాత నీకు దేవునితో ఉన్న సంబంధం ఇంకా బలపడిందా లేదా?
ఎక్కడికో వెళ్తున్నావు, ఒక యాక్సిడెంట్ అయ్యింది, దేవుడు నిన్ను రక్షించారు. ఆ యాక్సిడెంట్ తర్వాత నీకు నీ దేవుడికి ఉన్న రిలేషన్షిప్ బలపడిందా, ఇంకా బలంగా అయిందా, లేదా మర్చిపోయావా? ఏదో ఒక హారబుల్ రిలేషన్షిప్లో ఉన్నావు, ఆ యొక్క రిలేషన్షిప్ నుంచి దేవుడు నిన్ను చాలా సులువుగా బయటికి తీసుకొచ్చేశారు. ఆ ఆ యొక్క మిరకల్, ఆ యొక్క ఆశ్చర్య కార్యం నుంచి నువ్వు బలపడ్డావా, లేకపోతే మళ్ళీ తిరిగి మొట్ట ముందు ఎలా ఉండేవాడివో అలాంటి విశ్వాసమే కలిగి ఉన్నావా? ఏ ఒక్క ఆశ్చర్యకార్యం జరిగినా సరే ఆ కార్యాలు మనం మర్చిపోయి ఎక్కడో వెనక పడేస్తున్నామా, గుర్తు చేసుకొని దానిపైన మన విశ్వాసం అంచెలంచెలుగా పెంచుకుంటున్నామా అనేది మనం ఆలోచించాలి. చాలా బాధ కలిగే విషయం ఏంటి అంటే మనం ఆ కార్యాలు మర్చిపోతాము. ఆ కార్యాలు మర్చిపోయినందుకే ఆ రోజు ఎన్ని కార్యాలు చూసినా సరే ఆ యొక్క తుఫాను రాగానే ఆ యొక్క శిష్యులు మళ్ళీ ఏమైందండి, భయపడ్డారు. If you are in fear today, నువ్వు ఈరోజు భయపడుతున్నావో, కంగారు పడుతున్నావో, ఒక ఒక అలజడి కలిగి ఉన్నావేమో, ఎందుకు అంటే నువ్వు దేవుడు చేసిన కార్యాలు నీ జీవితంలో నువ్వు మర్చిపోయావు కాబట్టి. You have to start remembering God's works in your life. When you forget God's works in your life, you start fearing about the circumstance that you are in. దేవుని యొక్క కార్యము నువ్వు చేసింది ఎన్నో చేసుంటారు నీ జీవితంలో, అది నువ్వు మర్చిపోయి ఉంటే మళ్ళీ అదే భయం వస్తుంది. అసలు దేవుడు ఉన్నారా అని గుర్తు మన డౌట్స్ వస్తాయి. అలాంటి సందేహాలు మళ్ళీ నీ జీవితాన్ని కదులుతూ ఉంటాయి, నీ జీవితంలో కదిలిస్తూ ఉంటాయి. మరి ఈ రోజు నీ విశ్వాసం ఎలా ఉంది? ఒక్కసారి దేవుడు చేసిన కార్యాలు రోజు ఒక్కసారన్నా మీరు గుర్తు చేసుకుంటున్నారా? ఇన్ your circumstance, నువ్వు ఏదైనా బాధలో ఉన్నావేమో, ఆ బాధలో నువ్వు గుర్తు చేసుకోవాల్సింది ఆయన కార్యము గుర్తు చేసుకోవాలి. నాకు దేవుడు ఇన్ని చేశారే, ఈ కార్యంలో కూడా ఆయన నన్ను రక్షిస్తారు, ఆయన నన్ను లేవనెత్తుతారు అన్న నమ్మకం, అన్న విశ్వాసంతో నువ్వు నడిపింపబడుతున్నావా? లేదంటే మళ్ళీ మొట్టమొదట ఎలా భయపడ్డావో ఆ రోజు ఎలా భయపడ్డావో ఈ రోజు కూడా అలాగే భయపడుతున్నావా? Then there is no point. God does miracles in your life so that you can build your faith on that. ఆయన చేసే కార్యాల బట్టి నీ యొక్క విశ్వాసం నువ్వు పెంచుకుంటూ వెళ్ళాలి, అంతేగాని మర్చిపోయి ఎక్కడో కబోర్డ్లో పెట్టకూడదు. ఆమెన్. మా డాడీ, మా నాన్నగారు ఎన్నో వస్తువులు కలెక్ట్ చేస్తూ ఉంటారు. ఎన్నో వస్తువులు, వాచెస్, బొమ్మలు ఏవేవో కలెక్ట్ చేస్తూ ఉంటారు. ఆయన అవన్నీ చాలా సేఫ్గా దాచిపెడుతూ ఉంటారు బ్యాగ్లో. మేము కానీ ఎప్పుడైనా మా ఫ్రెండ్స్ కానీ మేము కానీ ఎవరైనా చుట్టాలు కానీ వస్తే ఆయన చాలా ఆతృతగా బ్యాగ్ ఓపెన్ చేసి, చూడండి నేను ఇది కొన్నాను, అది కొన్నాను, ఇది అక్కడ కొన్నాను, ఇది ఎన్నో సంవత్సరాల క్రితం కొన్నాను అని చెప్పి చూపించి ఎంతో ఆనందపడుతూ ఉంటారు. ఎవరు వచ్చినా సరే, ఎన్నిసార్లు వెళ్ళినా సరే మళ్ళీ మళ్ళీ తీసి మాకు అవే చూపిస్తారు, ఆ కథలే చెప్తూ ఉంటారు. ఎందుకు చెప్తున్నారు, ఎందుకు ఆనందపడుతున్నారు అంటే ఆయన ఏదో అది నేను ఇలా తీసుకున్నాను అని కాదు, కానీ ఆ యొక్క మెమరీ ఆయన ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు. ఆ చేసిన ఆయన ఒక చేసిన ఆ టైంలో అది జరిగింది, ఆ విషయం ఆయన ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు, రక్షించుకుంటున్నారు. మళ్ళీ నీట్గా చూపించి ఎంతో ఆనందంగా అందరికీ చూపించి మళ్ళీ భద్రంగా పెడతారు. భద్రంగా ఎందుకు పెడతారంటే మళ్ళీ అవసరం వచ్చినప్పుడు, ఎవరైనా వచ్చినప్పుడు మళ్ళీ తీసి చూపించడానికి. ఈరోజు దేవుడు చేసిన కార్యాలు నువ్వు ఎక్కడ దాచిపెట్టావు?
ఎవరికైనా ఉపయోగపడుతుందా? ఎవరైనా వస్తే వారికి చూపించి నువ్వు ఆనందపడుతున్నావా? గర్వంగా చూపిస్తున్నావా? దేవుడు నా జీవితంలో ఈ కార్యాలు చేశారండి, నేను ఇలా చూపించుకుంటున్నాను అని నువ్వు చూపిస్తున్నావా? Are is it somewhere ఎక్కడో ధూళి ధూళి పడి పట్టి మూలకు పడుందా? ఎప్పుడుకో గుర్తుకొస్తుందండి అని అనుకుంటామా? Stop thinking that those actions are done by accident. ఏదో యాక్సిడెంట్ వల్ల, కోఇన్సిడెన్స్ వల్ల జరిగిపోయిందండి అంటే అది కాదండి. Nothing is by coincidence, nothing is done by accident. అక్కడ దేవుని యొక్క కార్యము జరగాలని దేవుడు నిశ్చయించారు కాబట్టే ఆ రోజు అలాగ నీకు ఆ విషయం జరిగింది. దేవుడు ఆ క్షణము నిన్ను రక్షించాలనుకున్నారు కాబట్టే ఆ రోజు ఆ యాక్సిడెంట్ తప్పింది. ఏ రోజైతే దేవుడు నువ్వు ఆ కుటుంబంలోకి వెళ్ళకూడదమ్మా, నువ్వు అది మంచిది కాదు అన్నప్పుడే ఆ దేవుడు నీకు ఆ పెళ్లి ఆపిచ్చేశారు. ఏ రోజైతే నువ్వు అనుకున్న వ్యక్తితో నీకు పెళ్లి జరగలేదు అంటే అది నీకు మంచిది కాబట్టి ఆపిచ్చేశారు. నీకు ఆ ఉద్యోగం రాలేదంటే నీ మంచి కోసమే ఆపిచ్చారు. అది కూడా దేవుని యొక్క కార్యము. అన్ని మంచివే దేవుని కార్యాలు కావండి. కొన్ని ఆపివేసినా కూడా that is that means it is a miracle that has happened. That is a miracle that has happened. ఈ రోజు నీ యొక్క ఆశ్చర్యకార్యాలు, దేవుడు చేసిన ఆశ్చర్యకార్యాల గురించి నువ్వు ఏం చేస్తున్నావు? భయపడుతున్నావా? కంగారు పడుతున్నావా? ఆశ్చర్యకార్యాలని తీ. Tap into that miracle that has happened before. Tap into that faith that has the God, that God has done works in your life. ఆ యొక్క విశ్వాసంను మళ్ళీ ఆ యొక్క ఆశ్చర్యకార్యం నుంచి తీసుకో, నిన్ను నువ్వు పెంచుకో. ఆశ్చర్యకార్యం నుంచి మన విశ్వాసం బలపడితే ఎలా ఉంటుందో చూపించి నేను నా వాక్యం ముగిస్తాను. మొదటి సమూయేలు పదిహేడు ముప్పై మూడు ఒకసారి చూద్దామండి.
సౌలు ఈ ఫిలిష్తీయుని ఎదుర్కొని వానితో పోట్లాడుటకు నీకు బలము చాలదు, నీవు బాలుడవు, వాడు బాల్యము నుండి యుద్ధాభ్యాసము చేసిన వాడని దావీదుతో అనెను. అందుకు దావీదు సౌలుతో ఇట్లనెను, మీ దాసుడనైన నేను నా తండ్రి యొక్క గొర్రెలను కాచి కాయుచుండ సింహ కాయుచుండ సింహమును ఎలుగుబంటియును వచ్చి మందలో నుండి ఒక గొర్రెపిల్లను ఎత్తుకుని పోవుచుండగా నేను దానిని తరిమి చంపి దాని నోట నుండి ఆ గొర్రెను విడిపించితిని.
ఇందులో నుండి
అది నా మీదకి రాగా దాని గడ్డము పట్టుకొని దానిని కొట్టి చంపితిని. మీ దాసుడనైన నేను ఆ సింహమును ఎలుగుబంటిని చంపితినే. జీవముగల దేవుని సైన్యములను తిర సైన్యములను తిరస్కరించిన ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు వాటిలో ఒకదాని వలె అగుననియు, సింహము యొక్క బలము నుండి ఎలుగుబంటి యొక్క బలము నుండి నన్ను రక్షించిన యెహోవా ఈ ఫిలిష్తీయుని చేతిలో నుండి కూడాను నన్ను విడిపించునని చెప్పెను.
తిరస్కరించిన. This last verse is the most important verse. నన్ను అప్పుడు రక్షించారు, ఆ దేవుడే నన్ను ఇప్పుడు కూడా రక్షిస్తారు. He is tapping into the miracle that has happened in his past. గతంలో జరిగిన ఆశ్చర్య కార్యం నుంచి తీసుకున్న విశ్వాసము బట్టి ఈరోజు తను ముందడుగు వేస్తున్నాడు. ఆ పరిస్థితుల్లో ముందడుగు వేస్తున్నారు, ధైర్యముగా ముందడుగు వేస్తున్నాడు. Do you remember what happened in your lifes? మన గతం నుంచి జరిగిన కార్యాల నుంచి మనం తీసుకున్న విశ్వాసము తీసుకుంటే ఎలా ఉంటుందో మనం ఇక్కడ దావీదులో చూడగలం.
And he we know that when he faced Goliath, గొలియాతును తను ఎదుర్కొన్నప్పుడు తనేం భయపడలేదండి, కంగారు పడలేదండి. దేవా నువ్వు లెగ్గు, నువ్వు ఇక్కడ ఉన్నావా లేదా అని ఏం క్వశ్చన్ చేయలేదు. అక్కడ కూడా దేవుడు అక్కడ ప్రెసెంట్ ఫిజికల్గా లేరు. But yet he believed that God is there with him. God will fight his battle. ఆయన యొక్క యుద్ధము దేవుని యొక్క మీదే ఆయన వదిలి ముందడుగు వేశాడు. గొలియాతు వైపు దూసుకుంటూ వెళ్ళాడు, భయపడుతూ వెనకడుగు వేయలేదు. So today if you tap into your into your miracles, నీ యొక్క ఆశ్చర్యకార్యాలు నువ్వు మర్చిపోతున్నావేమో నీ జీవితంలో, ఒక్కసారి మళ్ళీ గుర్తు చేసుకో. అందు నుంచి నీ విశ్వాసము నువ్వు తీసుకొని నిన్ను నువ్వు అంచెలంచెలుగా బలపరుచుకోవాలని ఈరోజు నేను ఆశిస్తున్నాను. I want you to remember your miracles. నీ యొక్క ఆశ్చర్యకార్యాలని నీవు ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. నలభై మొదటి సమూయేలు పదిహేడు నలభై ఐదు వచనం చదివి ముగిద్దాము.
దావీదు, నీవు కత్తియు ఈటయు బల్లెమును ధరించుకొని నా మీదికి వచ్చుచున్నావు. అయితే నీవు తిరస్కరించిన ఇశ్రాయేలీయుల సైన్యములకు అధిపతి యెహోవా పేరిట నేను నీ మీదికి వచ్చుచున్నాను.
ఆమేన్. ఈరోజు నీ నీ ఎదుట ఏవైనా వెపన్స్తో ఉన్నారేమో, ఏ కత్తి పట్టుకొని వస్తున్నారో, ఏ సింహపు బోన్లో వేశారో, ఎలాంటి గొలియాతను నువ్వు ఎదుర్కొంటున్నావో, లేదంటే ఎలాంటి తుఫాన్లో నువ్వు చిక్కుకున్నావో నాకైతే తెలియదు. కానీ ఈరోజు మీకు చెప్పే విషయం ఒకటే, ఎవరు పేరిట నువ్వు ముందడుగు వేస్తున్నావు, ఎవరు పేరిట విశ్వాసము పెట్టుకొని నువ్వు ముందడుగు వేస్తున్నావు. With whose name are you facing your challenges today? Where is your faith today? ఎవరి పైన నీ విశ్వాసం ఉంది? నీ విశ్వాసము అసలు ఉందా, లేదంటే భయంతో నడుస్తున్నావా? ఈ యొక్క విషయాలు నువ్వు బాగా బలంగా ఆలోచించాలి. మనం ఈరోజు ప్రార్థన చేస్తున్నప్పుడు మీ జీవితంలో జరిగిన కార్యాలను గుర్తు చేసుకోమని నేను కోరుకుంటున్నాను. ఆ కార్యాలు దే చేసిన దేవుని పైన విశ్వాసం ఉంచండి అని నేను ఆశ కోరుకుంటున్నాను. Take your faith from that miracle. నీ యొక్క విశ్వాసం ఆ యొక్క కార్యం నుంచి తీసుకొని నువ్వు ఈరోజు నిన్ను నువ్వు మళ్ళీ బలపరుచుకో. నిన్ను మళ్ళీ నువ్వు recharge yourself, re-energize yourself. నిన్ను నువ్వు శక్తివంతంగా చేసుకోవాలని కోరుకుంటున్నాను. అందరం కళ్ళు మూసుకుందాము, ప్రార్థన చేద్దాము. మహాపరిశుద్ధుడా, కృపగల తండ్రి దేవా, ఈ యొక్క ఉదయం నా తండ్రి దేవా, మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు తండ్రి. దేవా, ఈరోజు మీరు మాకు మళ్ళీ మా యొక్క మా జీవితంలో మీరు చేసిన కార్యాలను గుర్తు చేసినందుకు వందనాలు తండ్రి. దేవా, మేము ఆ కార్యాలు బట్టే తండ్రి మా విశ్వాసమును ఇంకా మేము బలపరుచుకోవడానికి దేవా మాకు ఆ యొక్క జ్ఞానం ఇవ్వమని కోరుకుంటున్నాం తండ్రి.
దేవా, we want to build a strong relationship with you Father. ఒక బలమైన సంబంధం ఏర్పరచుకోవాలనుకుంటున్నాం తండ్రి. దేవా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే తండ్రి, ఆ విశ్వాసమును మేము కోల్పోకుండా ఎట్టి పరిస్థితుల్లో ఉన్నా సరే తండ్రి దేవా, మీరే మమ్మల్ని కాపాడుతారు అన్న నమ్మకముగా మేము మా జీవితాల్ని మార్చుకొని తండ్రి, మా నమ్మకాన్ని మేము ఇంకా బలపరుచుకునే విధంగా మమ్మల్ని ఏర్పాటు చేయమని కోరుకుంటున్నాం తండ్రి. దేవా, ఈరోజు మీరు మాతో మాట్లాడే వాక్యము తండ్రి దేవా, మమ్మల్ని ఇంకా లోతుగా తండ్రి మీ యొక్క మర్మాలలో తండ్రి మమ్మల్ని తీసుకెళ్ళి తండ్రి మీ గురించి ఇంకా బాగుగా ఇంకా లోతుగా తెలుసుకునే విధంగా తండ్రి మీరు మాతో మాట్లాడండి తండ్రి. మా జీవితాల్ని మేము మార్చుకునే విధంగా దేవా, మా మైండ్ సెట్స్ని మార్చుకునే విధంగా తండ్రి, మా మా హృదయాల్ని మార్చుకునే విధంగా తండ్రి మీరు మమ్మల్ని స్థిరపరచమని కోరుకుంటున్నాం తండ్రి. దేవా, మేము మాలో ఉన్న విశ్వాసము బట్టి మేమే కాకుండా తండ్రి మా కుటుంబాలు, మా స్నేహితులు, మా చుట్టూ ఉన్న పక్క వాళ్ళు కూడా తండ్రి వారి వారిని బట్టి తండ్రి మమ్మల్ని ఎంతో ఆనందపడాలని, మా మమ్మల్ని చూసి ఆనందపడాలని మేము ఆశిస్తున్నాం తండ్రి. దేవా, మా యొక్క విశ్వాసము తండ్రి మమ్మల్ని నిలపాలని, మా యొక్క విశ్వాసము మేము ఎదుర్కొనే కష్టాల్ని మేము ఎదుర్కొనే విధంగా మమ్మల్ని నిలపాలని మేము కోరుకుంటున్నాం తండ్రి. దేవా, ఈరోజు ఇవ్వబడుతున్న కానుకలు బట్టి కూడా ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇచ్చే హస్తాల్ని దీవించండి, ఆశీర్వదించండి. వారి కుటుంబాల్లో తండ్రి ఎల్లప్పుడూ సమృద్ధిని, సంతోషాన్ని ఉంచమని కోరుకుంటూ యేసు పరిశుద్ధ నామంలో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్.